ఏ సిటీ డెవలప్ అవ్వాలన్నా రియల్ ఎస్టేట్ అనేది చాలా కీలకం. సో రియల్ ఎస్టేట్లో నిజంగా గ్రోత్ ఉందా, ఈ సమ్మిట్ వల్ల రాబోయే రోజుల్లో గ్రోత్ పెరుగుతుందా అనే విషయాన్ని మనతో మాట్లాడడానికి, మనతో పంచుకోవడానికి శ్రీనాథ్ గారు ఉన్నారు Alekhya Homes నుంచి. శ్రీనాథ్ గారు, ఓవరాల్గా ఈ ఎంటైర్ సమ్మిట్ ఏదైతే జరుగుతుందో ఇది రియల్ ఎస్టేట్కి ఎలా సపోర్ట్ చేయబోతుంది?
నగరంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ముఖ్యమంత్రి గారు చేపట్టినటువంటి ఈ తెలంగాణ రైజింగ్ Global Summit అన్నది మనం ఏంటి అని 10 మందికి తెలిసే విధంగా ఒక ప్రతిష్టాత్మకంగా చేపట్టారు. విధి విధానాలు, వీళ్ళు చేపడుతున్నటువంటి వినూత్నమైన కార్యక్రమాలు రాబోయే రోజుల్లో ఏ విధంగా మనం దశ దిశ మన రాష్ట్రానికి చూపించబోతున్నారు అనేటువంటిది ప్రతి ఒక్క పథకాన్ని సవివరంగా మనందరికీ తెలియజేయడానికి పెట్టేటువంటి పథకం. మనతో పాటు అందరు దేశాల గెస్టులు కూడా మనం చేయబోతుంది తెలంగాణ వైపు చూస్తున్నారన్న మాటని నిజం చేయాలి అంటే ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నాం, వీరి ఆలోచనలు ఏంటి, ప్రణాళికలు ఏంటి, ఎంత సమయం తీసుకోబోతున్నారు, ఈ 2 రోజుల సమ్మిట్లో అందరికీ తెలియజేయబోతున్నారు. ఎంతోమంది ఫ్రెండ్స్ కూడా యుఎస్ నుంచి రావడం జరిగింది. ఎంతో ఇంట్రెస్ట్గా జరుగుతుంది. దీని తర్వాత మన రాష్ట్రం ఎంతో సుభిక్షంగా ఉండాలని, నిర్మాణ రంగం కూడా ఎంతో పుంజుకుంటుందని, నిర్మాణ రంగానికి కూడా అన్ని రంగాలు బాగుంటేనే నిర్మాణ రంగానికి కూడా చేయూత, అలాంటి నిర్మాణ రంగానికి చేయూత ఇవ్వడానికి కూడా ఎంతో కలలు మా సాకారం అవటానికి ముఖ్యమంత్రి గారు చేపట్టారు. వాటన్నిటినీ మేమందరం కూడా తోడుగా ఉంటూ ముందర తీసుకెళ్తున్నాం.
కొత్తగా తీసుకుంటున్న కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయంటే ఇండస్ట్రీస్ అన్నీ కూడా పొల్యూటింగ్ ఇండస్ట్రీస్ ఓఆర్ఆర్ బయటకి, ఓఆర్ఆర్ తర్వాత ఉన్న అన్నింటిని కూడా పెరిఫెరల్ డెవలప్మెంట్ చేస్తామని చెప్పడం వల్ల రియల్ ఎస్టేట్లో కొత్తగా ఊతం వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఏ ఏ ప్రాంతాలు నివాస అనుకూలంగా ఉంటున్నాయి, నగరంలో ఎక్కడ ఏ ఏ ప్రాంతాల మీద ఒత్తిడి పెరిగింది, ఎక్కడెక్కడ ప్రాంతాలు పెరగాలి, ఈ రోడ్స్ ఏంటి, రోడ్ నెట్వర్క్ పెరగందే ఏ నగరానికి కూడా అభివృద్ధి లేదు. నగరంలోని రోడ్డు నెట్వర్క్ గురించి ఎన్నో కొత్త విధానాలు వీళ్ళు చేపడుతూ inner ring road, outer ring road, fourth city ఇలాంటి ఎన్నో పథకాలు వీళ్ళు చేపట్టి ఇంతవరకు మూసీ దగ్గరికి వెళ్ళాలంటే మనం భయపడేటువంటి బాధపడేటువంటి రోజుల్లో మూసీ ఇలా ఉంటుందా అని చెప్పి సబర్మతి రివర్ ఫ్రంట్కి సాటిగా మన నగరాన్ని కూడా చూపించాలి అని చెప్పి బాపుఘాటు దాకా వాళ్ళు చేస్తున్న ప్రణాళికలు వింటేనే చాలా కొత్తగా ఉన్నాయి. బుద్వేల్ ప్రాంతం కూడా మరో జూబ్లీ హిల్స్గా మారబోతుందంటే ఎటువంటి సందేహం లేదు. ఈ నగరానికి ఈ సమ్మిట్ తర్వాత ఎంతో శోభాయమానంగా ఉంటుంది, ఎంతో కళ చేకూరుస్తుంది. ఎలా జరుగుతుంది అంటే అందరూ కూడా విధి విధానాలు తెలుసుకుని ప్రతి ఒక్క తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిల్డర్ కూడా తెలంగాణకి బ్రాండ్ అంబాసిడర్గా మారాలి. ఇది మాది అని ముందుకు తీసుకెళ్లేటువంటి విధానం ఈ రోజు నుంచి నాంది పలుకుతుందని నేను గట్టిగా నమ్ముతున్నాను.
ముఖ్యంగా అంటే రియల్టర్గా, యాజ్ అ రియల్టర్గా మీకు ప్రభుత్వం నుండి ఏవైనా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయంటే టాప్ 2 ఎక్స్పెక్టేషన్స్ ఏంటండి?
మాకు సరళతరమైనటువంటి విధి విధానాలు, ఆఫీసర్స్ అందరితో కూడా క్లోజ్ కనెక్టివిటీ కావాలన్నది ఎప్పటి నుంచో కూడా అనుకుంటున్నాం. ప్రతి ఒక్క ఆఫీసర్తో గనక ఈ క్రెడాయికి కానీ నారెడ్కో కానీ ఇటువంటి సంస్థలు కనుక క్లోజ్ కనెక్టివిటీ ఉంటే చాలా సానుకూలంగా మాకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఎప్పుడు చెప్పడానికి విధి విధానాల ద్వారా అన్నీ వాళ్ళకు కూడా తెలియజేయాలన్నది ఆలోచన. ఇప్పుడు వాళ్ళు కూడా మమ్మల్ని పిలవటం చేయటం కూడా ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా జరుగుతుంది. రీసెంట్ క్రెడాయి కండక్ట్ చేసినటువంటి ఫంక్షన్ తర్వాత ఆఫీసర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరు వినటం, వెదర్ హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసి, వివిధ విభాగాలన్నీ, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ అందరూ కూడా మాతో వాళ్ళ ఆలోచనలన్నీ పంచుకుంటున్నారు. మా సాధక బాధకాలన్నీ కూడా తెలియజేశాం. సరళమైన విధి విధానాలు ముఖ్యమంత్రి గారు అతి తొందరలో మాకు అన్ని రకాలుగా అనౌన్స్ చేస్తారని మాత్రం నమ్ముతున్నాం.
ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి సింగిల్ విండో పథకాలు కనుక తీసుకొస్తే అధికారులతో సమన్వయం చేసుకోవడం కావచ్చు, అధికారుల ఎక్కువగా వాళ్ళని కలవడానికి కావచ్చు, లేకపోతే సమస్యలన్నింటినీ కనుక మాట్లాడుకోగలిగితే ఇంకా ఫాస్ట్గా అప్రూవల్స్ ఇవన్నీ వస్తాయి. తద్వారా రియల్ ఎస్టేట్ రంగం మరింత పుంజుకుంటుంది అని చెప్పి శ్రీనాథ్ చెప్తున్నారు. Over to studio.